ఇప్పుడే మన ప్రియతమ నేత అనుముల ప్రియతమ నేత గౌరవనీయులైన సీఎం గారు ఇప్పుడే విచ్చేశారు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
S D R F contingent
ఇప్పుడే గౌరవనీయులైన సీఎం గారిని అందరూ పుష్పగుచ్చాలతో స్వా ఆహ్వానిస్తున్నారు. మీరు మీ చప్పట్లతో ఆహ్వానించాలండి, ఆయనకు వినిపించాలి కదా, మీ ప్రేమంతా తెలియాలి కదా. రాష్ట్ర విపత్తు స్పందన దళం ఎస్డిఆర్ఎఫ్ వివిధ రకాల వాహనాలు మరియు పడవలను ప్రారంభించుటకు విచ్చేసిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మరియు అతిథి మహాశయులకు హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే మన సీఎం గారు వేదికపైకి వచ్చి వేదికను అల అలంకరించారండి.
seven hundred S D R F personnel fleet march inauguration के लिए हाजिर है श्रीमान।
ఈ ఎస్డిఆర్ఎఫ్ దళంలో ఫైర్ డిపార్ట్మెంట్ మరియు తెలంగాణ స్పెషల్ పోలీస్ కలిసి తెలంగాణ ప్రజలకు సేవలు అందించనున్నారండి.
S D R F contingent Vishram.
గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ డిప్యూటీ సీఎం గారు శ్రీ భట్టి విక్రమార్క గారికి, గౌరవ మేయర్ గద్వాల విజయలక్ష్మి గారికి, అడ్వైజర్ శ్రీ వేణుగోపాల్ గారికి, గౌరవ స్పెషల్ సిఎస్ హోమ్ రవిగుప్తా గారికి, గౌరవ డీజీపీ మహేన్ జితేందర్ గారికి, గౌరవ సిపి హైదరాబాద్ టివి ఆనంద్ గారికి, తర్వాత విచ్చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు, మీడియా ప్రతినిధులకు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ మా యొక్క హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. ఇటీవల వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో సంభవించినటువంటి వరదల సమయంలో సహాయక చర్యలను సమీక్షించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో కూడా ఎన్డీఆర్ఎఫ్ తరహాలో State Disaster Response Force S D R F ఉండాలని చెప్పేసి గుర్తించి తక్షణమే రెండు వేల మందితోటి ఎస్డిఆర్ఎఫ్ ఏర్పాటు చేయవలసిందిగా ఆదేశించినారు. దానికి అవసరమైనటువంటి నిధులు కూడా ముప్పై ఐదు కోట్లు తక్షణమే విడుదల చేయడం జరిగింది. సో తెలంగాణ ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి వెయ్యి మంది సిబ్బంది, అదేవిధంగా తెలంగాణ స్పెషల్ పోలీస్ నుంచి డీజీపీ గారి ఆధ్వర్యంలో మరొక వెయ్యి మంది పది కంపెనీలకు సంబంధించినటువంటి స్టాఫ్ని తీసుకొని ఎస్డిఆర్ఎఫ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఫైర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి నూట ముప్పై ఏడు ఫైర్ స్టేషన్స్ను కూడా ఎస్డిఆర్ఎఫ్లో భాగంగా ప్రకటించడమైంది. ప్రభుత్వం విడుదల చేసినటువంటి ముప్పై ఐదు కోట్లతో అవసరమైనటువంటి వాహనాలు, యూనిఫామ్స్, తర్వాత రెస్క్యూ పరికరాలను సమకూర్చడం జరిగింది. వీరందరికీ కూడా ఎన్డీఆర్ఎఫ్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ రెండు వందల మంది ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది వివిధ ఎన్డీఆర్ఎఫ్ బెటాలియన్స్లో ట్రైనింగ్లో ఉన్నారు. ఈరోజు తెలంగాణ ఏర్పాటు జరిగి జరిగిన తర్వాత దీర్ఘకాలికమైన దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఎస్డిఆర్ఎఫ్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, వారి మంత్రివర్గ సహచరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపై రాష్ట్రంలో ఎటువంటి విపత్తులు జరిగినా కానీ నివారణ చర్యలకు అవసరమైనటువంటి సహాయం, సహకారం, అదేవిధంగా సేవలు ఎన్డీఆర్ ఎస్డిఆర్ఎఫ్ అందు ఏర్పాటు చేసి ఎస్డిఆర్ఎఫ్ చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎస్డిఆర్ఎఫ్ వాహనాలను మరియు ఎస్డిఆర్ఎఫ్ బోట్స్ని ఫ్లాగ్ ఆఫ్ చేసి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర విపత్తు స్పందన దళానికి చెందిన ఎనభై ఒక్క అధునాతన పరికరాలతో కూడిన వాహనాలను జెండా జెండా ఊపి ప్రారంభించవలసి ప్రారంభిస్తున్నారు.
अरे देखो भाई, देखो।
ఇప్పుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర విపత్తు స్పందన దళానికి చెందిన ముప్పై పడవలను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము.
బోట్లు కూర్చోండి కూర్చోండి, వచ్చేసేయండి వచ్చేసేయండి.
రెడీ ఉంది కదా, ఇట్లా ఉంటేనే కదా దానికి ధీమా. ఇంకొక చైర్
అలా ఇప్పుడు అందరూ ఎంతో శిక్షణ పొంది నిష్ణాతులైన రాష్ట్ర విపత్తు స్పందన దళం యొక్క విన్యాసాలను వీక్షించవచ్చు.
మాట్లాడట్లేరు. ఓకే, ఆనకే బాత్
ప్రజలందరికీ ఒక చిన్న విన్నపం అండి, అనుముల అనంగానే మీరందరూ చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఆయన తన ఇంటి పేరుకు ఒక గౌరవాన్ని తెచ్చిపెట్టారు.
లా భాయ్
అనుముల రేవంత్ రెడ్డి అని మున్ పేరు చెప్పే కంటే ముందే అనుముల అంటేనే చప్పట్లు పడిపోవాలి అలా.
పెడుతున్నాడు.
ऑफ S D R F demonstration करने के लिए आज्ञा दीजिए। आपके निरीक्षण के लिए हाजिरी है श्रीमान।
భాయ్ సాబ్, ఇక్కడ రిపోర్ట్ ఉంటుంది.
తిరగమండి. ఫోన్లో ఫోన్ చేసిన
రిపోర్టింగ్.
ఇప్పుడు ఎట్లా అక్కడ సెట్ ఏమైనా ఉందా? ఫోనేనా?
ఒక్కరి దగ్గర ఉంది, మిడిల్లో ఉంది, ఫ్రంట్లో ఉంది.
మరి అందులో ఇవ్వమంటే ఎవరు చేస్తారు? ఎవరు చెప్తారు?
సుధాకర్ సార్, మీరు చెప్తారా?
ఓకేనా సార్?
సరే, అంతేనా?
అయిపోయింది. వీళ్ళు వీళ్ళు ఒక నిమిషం, ఒక రౌండ్ కొట్టిపోతారు అంతే.
అదే అదే అంతే కదా.
అంతే అయిపోయింది, మీ పని అయిపోయింది, మా పని కూడా అయిపోయింది.
Okay sir.
అన్నగారు నమస్తే.
क्या వెంకన్న సాబ్ కైసే?
అయ్యన్నా
మొత్తం ధూమ్ మచాయించిర్రా మొత్తం ఫైర్
ఎయిర్ షో బాగా జరిగింది.
ఉమ్?
సీఎం గారు మాత్రం ఎయిర్ షో
అది అది కూడా పాట, అది కూడా
ఎయిర్ షో మాత్రం బాగా జరిగింది. మీరే చేశారా?
ఇవన్నీ సడన్గా పెట్టింది వాళ్ళ
సడన్గా పెట్టిర్రా? ఓకే ఓకే.
బాగుందా?
మళ్ళీ ఉందేమో సిక్స్ అండ్ ఎయిట్ మంచిగా ఉంది. ఇది బాగుంది నీళ్ళల్లో.
పడ్డలను కూడా కాపాడు పడ్డలను కూడా కాపాడుతుంది
ఇప్పుడు ఫైర్ వెహికల్స్ ఎన్ని టోటల్? నలభై వెహికల్స్ పోయినాయి, నలభయా?
టోటల్. కొన్నాం, లాస్ట్ ఇయర్లో కొన్నారు సార్ ఇచ్చిన బడ్జెట్.
వెహికల్స్ ఫైర్ నలభయా?
ఎర్ర మన లాంచ్ లాగా ఉంది కదా,
దాన్ని
అన్ని
పాత
అన్ని మన వీడియో బాగుందా? చప్పట్లు కొట్టండి అంటే కొట్టట్లేదు, మేము కొట్టుకోవాల్సి వస్తుంది. మీరు అందరు కలిసి కొడితే వినబడుతుంది. ఎంత బాగా చేస్తున్నారు కదా.
S D R F contingent सावधान। कंटिजेंट विश्राम।
ఈ వెహికల్.
ए भरत।